ఓం శ్రీ మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశి ఫలితాంశములు వివరణ. శ్రీ విశ్వావసునామ సంవత్సర వృశ్చిక రాశి ఫలితాంశములు. విశాఖ 4వ పాదము, అనురాధ నక్షత్రము, అలాగే జ్యేష్ఠ నక్షత్రం వారు ఈ వృశ్చిక రాశికి చెందిన వారవుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. వీరికి మే 15 నుండి బృహస్పతి అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉండడం వల్ల ఆయుర్దాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఉన్నతమైన ఆలోచనలతోటి ఉత్తమ ఆశయాలు నెరవేరినట్లుగా ఫలితాన్ని ఇస్తాడు. శని సంవత్సరం అంతా కూడా 5వ స్థానంలో సౌభాగ్యాన్ని ఇస్తాడు. అలాగే రాహుకేతువులు వరుసగా మే 18 నుంచి సంవత్సరం అంతా కూడా చతుర్థ దశమ స్థానాల్లో తామ్రమూర్తిగా ఉంటారు. అందువల్ల చేస్తున్న ఉద్యోగంలో స్థానభ్రంశం వచ్చి తదుపరి ప్రయత్నంలో ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశం ఉన్నది. వీరికి ధన పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి అష్టమ స్థానంలో ఉండడం అనుకూలమైనది కాదు. సంవత్సర ఆరంభంలో వచ్చినట్టు ఉద్యోగాన్ని పోగొట్టుకోవడం, కొంతకాలం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని అనుభవించి తిరిగి పొందేటువంటి అవకాశము ఉన్నది. అలాగే ఒత్తిడి, ఆటంకాలు పెరుగుతాయి. తలపెట్టినటువంటి పనులన్నీ కూడా కొంత ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం క్షీణించేటువంటి అవకాశం వీరికి ఎక్కువగా కనపడుతోంది. అక్టోబర్లో నిలిచిపోయిన పనులన్నీ ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. కోర్టుకు సంబంధించినటువంటి ప్రతిబంధకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. లక్ష్మీ నృసింహస్వామి వారికి అభిషేచన అర్చనాదులు చేయడం వల్ల సమస్యల నుండి బయటపడటానికి అవకాశం ఉంది. గురుడు అష్టమస్థాన సంచారం సానుకూల వాతావరణాన్ని, అదృష్టాన్ని, ఆశావహ దృక్పథాన్ని కలిగించేటువంటి అవకాశం ఉన్నది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కొంతమేరకు ప్రయోజనాన్ని ఇస్తాయి. వృత్తి విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. ఆయురు వృద్ధి కలుగుతుంది. జీవనంలో పరిపక్వత వస్తుంది. వారసత్వంగా వచ్చేటువంటి సంపద వృద్ధి పొందుతుంది. లక్ష్మీ నృసింహస్వామి వారి దీక్ష లేదా ఉపాసన తీసుకుని ఆరాధన చేస్తే గనక బలహీనతలని, సవాళ్ళని అధిగమించి అన్నిటా జయం పొందగలుగుతారు. ఈ సంవత్సరం వీరు గణపతికి సంబంధించిన ఆరాధన, సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం మేలు జరుగుతుంది. అలాగే రాహుకేతువులు ఇరువురికి కూడా జపశాంతులు జరిపించుకోవడం, బృహస్పతి గ్రహానికి జపశాంతి జరిపించుకోవడం వీరికి మేలు చేస్తుంది. మన జన్మ జాతకాన్ని ఆధారంగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి మంచి పరిపూర్ణంగా వస్తుందని కానీ, చెడుని పరిపూర్ణంగా పొందుతామని కానీ భావించకుండా జన్మజాతకాన్ని అలాగే ఈ గోచార ఫలితాన్ని రెండింటినీ కూడా సమన్వయపరుచుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.